మనకి ఈ సూర్య పూజ, కల్కి పూజ, మనకి కల్కి జయంతి వస్తుంది మనకి ఆగస్టు నెలలో. దాని తర్వాత 2024 సంవత్సరం ఆగస్టు నెలలో మరి మనకి ఈ యొక్క రాశి ఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయో మనం చూద్దాం. మనకు ముందుగా గ్రహస్థితి ఏంటంటే మీనంలో రాహు ఉన్నాడు, కుంభంలో శని వక్రించి ఉన్నాడు, మరి గురుడు వృషభంలో, ఆ తర్వాత ఈ యొక్క కుజుడు మనకి ఆగస్టు 26 తర్వాత మనకి మిథునంలోను, తర్వాత మనకి బుధుడు ఆగస్టు 22 తర్వాత కర్కాటకంలోను, రవి ఆగస్టు 16 తర్వాత సింహరాశిలోను, శుక్రుడు ఆగస్టు 25 తర్వాత కేతువుతో కన్యారాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి మనకి ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది. మరి జీతభత్యాలు పెరుగుతాయి, ట్రాన్స్ఫర్స్ రావడం జరుగుతాయి, టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. అలాగే పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో ఆ పెన్షనర్స్ అందరికీ కూడా మీకు గవర్నమెంట్ అంతా వన్ టైం సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు చక్కగా మీ బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి మొన్నటిదాకా మీరు కష్టాలు పడినవన్నీ కూడా మర్చిపోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి స్త్రీల వలన లాభాలు అనేటటువంటిది మీకు జరుగుతుంది. తర్వాత ఈ వృషభ రాశి వారికి మరి కుటుంబంలో కలతలు రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పిల్లల వలన ఉన్నటువంటి మనశ్శాంతి మీరు కోల్పోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారందరికీ కూడా చక్కగా శత్రు పీడ అనేటటువంటిది పోవడం జరుగుతుంది. హాయిగా మనశ్శాంతిగా ఈ నెలంతా కూడా మంచిగా ఉండడం జరుగుతుంది. మరి బంధుమిత్రుల యొక్క విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఊర్లో వెళతారు మీ సొంత ఊర్లకి. నూతనంగా పరిచయమైనటువంటి వాళ్ళు చాలామంది మీకు పరిచయం అవుతుంటారు. వాళ్ళు ఎలా ఉన్నారో మనల్ని గమనించి మీరు నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. కుటుంబంలో మీ యొక్క మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని మరి నిర్ణయించుకొని ఏం చేయాలి ఏం చేయకూడదు అనేటటువంటివన్నీ కూడా ఆలోచించుకొని మీరు ప్రతి పని కూడా ఈ నెలలో మీరు చేయడం జరుగుతుంది. మీ బంధువుల్లో ఎవరో ఒకళ్ళు మరణించడం అనేటటువంటిది ఈ వృషభ రాశి వారి విషయంలో జరుగుతుంది. మరి టెంపరీ బేసిస్, కన్సాలిడేటెడ్ బేసిస్తో పేమెంట్లు చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు ఉద్యోగాల్లో మీకు చక్కగా పర్మనెంట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది మీకు జరుగుతుంది. ఈ విధంగా మీకు వృషభ రాశి వారికి మోకాళ్ళ నొప్పులు, బాధలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇక ఇంకా రెమెడీస్ ఏంటంటే ఇంకా బాగా మెరుగుపడడానికి, జాతకం బాగుండడానికి ఏం చేసుకోవాలంటే తులసి పూజ చేసుకోవాలా, రావి చెట్టుకి 108 సార్లు మీరు తిరుగుతూ ఉండాలా. తర్వాత మనకి అమ్మవారికి దశమహావిద్యల్లో ఒకటైనటువంటి ధూమావతి అమ్మవారి యొక్క పూజ మీరు ఇంట్లో చేసుకోవాలా, లేదా హోమాన్ని మీరు ఇళ్లలో జరిపించుకోవాలా, ధూమావతి అమ్మవారి యొక్క మంత్ర జపాన్ని మీరు చేసుకోవాలా. అలాగే కేతు జపం, కేతు స్తోత్రం, కేతుకి కిలో పావు ఉలవల్ని, తర్వాత మనము ఏం చేయాలండి, ఈ యొక్క అన్ని రంగులు ఉన్నటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాన్ని ఇచ్చి సోమవారం నాడు ఉదయం మనం 7 గంటలకి మనం దానం చేయడం ద్వారా బ్రహ్మాండంగా మనకి ఈ పూజా పాఠవాలన్నీ కూడా మనకి కలిసి వస్తాయి. శుభమస్తు.